MD Waheeda? Okay. Okay. So ఇప్పుడు మీరు ఈ రోజు ఏంటి ఇక్కడ మీటింగ్? ప్లస్ మీటింగా? kalluru మండలమేనా?
సరే, జిల్లా బాధ్యులు ఇక్కడ ఉన్నారు. అసలు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలలో ఏం జరుగుతుంది? ఈ డిఏ విషయం ఏంటి, పిఆర్సీ విషయం ఏంటి? సివిపి అంటే సరే కోర్టు పోయినా అది వేరే సంగతి కాబట్టి అది మేము కట్ చేయడం సబబే. మరి డిఏలు 5 సంవత్సరాలు 5 డిఏలు 6 డిఏలు గవర్నమెంట్ ఆపుతూ ఉంటే ఏం చేయాలనేది అసలు ఇక్కడ మీరు బాధ్యులు హైదరాబాదు.
సీనియర్ ఉపాధ్యాయుల్ని ఒక 10 మందిని మేము ఎన్నిక చేసి సన్మానించదలుచుకున్నాము. ముందుగా
వేణుగోపాలరావు గారు రావాలి. పెరుమాళ శాంతయ్య గారు, సెక్రటరీ గారు అదే ఇక్కడే ఉన్నాం సార్, అందరూ అయిపోయారు. పెరుమాళ శాంతయ్య అందరూ కూర్చోమంటారా సార్? గోపాల్ గారు రావాలని మా ఆహ్వానాన్ని మరి ఏమనుకో దయచేసి ఈ ఒక్కసారి వెళ్ళిపోయారా? మైక్ పట్టులో మాట్లాడటం చేస్తే వెళ్ళిపోవాలి, సన్మానం చేసుకోరు. సార్ తీసుకోండి.
బాడీ అంటే ఆ కమిటీ కాలం పూర్తి అయిపోయిన వారు వేదికని ఖాళీ చేసి సరే ఎలక్షన్ సంఘానికి అంటే జిల్లా బాధ్యులు సమక్షంలో ఎలక్షన్ ఈ సందర్భంగా ఎలక్షన్ నిర్వహించడానికి వచ్చాము. 9 పోస్టులు ఉంటాయి. ఇంతకుముందు కూడా 9 మంది కాబట్టి ఇప్పుడు మారింది ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఇద్దరు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆర్గనైజింగ్ సెక్రటరీ ఒక్కళ్ళే. ఇంకో పదవి అలాగే 3 సంవత్సరాల కాల పరిమితి ఈ కమిటీకి మళ్ళీ 2028, 29 వరకు పోస్టులు చెప్పాను. ఫస్ట్ అధ్యక్షుడు, కార్యదర్శి, ఆర్థిక కార్యదర్శి, సహాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్లు 2, ఆర్గనైజింగ్ సెక్రటరీ, సహకార్యదర్శి, ప్రచార కార్యదర్శి, ఇవి 9 పోస్టులు. అట్లాగే 2 జిల్లా కౌన్సిలర్స్ ఉంటాయి. 218 ఉంది కాబట్టి సభ్యత్వం, ఈ kalluru మండలం సభ్యత్వం 218 ఉంది కాబట్టి 2 జిల్లా కౌన్సిలర్స్ ఉంటాయి. ఇవి పదవులు. ఫ్రాన్సిస్ గారు
అధ్యక్షులుగా వేలుపుల కృష్ణయ్య,
కార్యదర్శిగా కడియాల ఫ్రాన్సిస్ గారు, ఆర్థిక కార్యదర్శిగా సముద్రాల పుల్లారావు గారు రండి.
నమస్కారం అందరికీ.
చేది రైట్, అట్లా ఉండండి ఒక్క నిమిషం.
సహాధ్యక్షులు జినుగు మోసన్న గారు ఎక్కడున్నారు? ఉపాధ్యక్షులు 1 మిర్జా హుసేన్ బేగ్ గారు, సభకు నమస్కారం చేసి పరిచయం కానీ. ఉపాధ్యక్షులు 2 బత్తుల జానకమ్మ గారు ఏడి?
ఉన్నారు
సహాయ కార్యదర్శి పానం చామంచమ్మ,
అటు పుల్లారావుకి
సభకు నమస్కారం పెట్టి పరిచయం కానీ. ఆర్గనైజింగ్ కార్యదర్శి కట్టా కోటయ్య గారు, ప్రచార కార్యదర్శి గుంటక శ్రీనివాసదాస్ గారు, జిల్లా కౌన్సిలర్ 1 ఊటుకూరు ఉమామహేశ్వరరావు గారు, జిల్లా కౌన్సిలర్ 2 కోరండల్లి బాలవెంకటేశ్వర గారు.
కట్టా కోటయ్య.
అందరూ అయిపోయింది సార్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ
రిటైర్డ్ ఉద్యోగుల సంఘం
రిటైర్డ్ ఉద్యోగుల సంఘం
రిటైర్డ్ ఉద్యోగుల సంఘం khammam జిల్లా
khammam జిల్లా
khammam జిల్లా
అధ్యక్షులుగా వేల్పుల కృష్ణయ్య,
మండల యూనిట్ kalluru మండల యూనిట్ అధ్యక్ష ప్రమాణ స్వీకారం
ప్రధాన కార్యదర్శిగా పదవీ ప్రమాణ స్వీకారం
ఏంటండి
చేస్తూ
చేస్తూ
2528.
నేను నా శాయశక్తుల సంఘం యొక్క నియమ నిబంధనలను అనుసరించి సేవ చేస్తానని మరియు సంఘం నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలనని నేను మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నా శాయశక్తుల సంఘం యొక్క నియమ నిబంధనలను అనుసరించి సేవ చేస్తానని సంఘం నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలనని నేను మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే.
పాలెం చామంతి. నేను ఎద్దలపాటలో సిహెచ్గా రిటైర్డ్ అయ్యాను. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ రిటైర్డ్ అయ్యాను.
ఎన్నాళ్ళు అయింది రిటైర్ అయ్యి?
3 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ అయిందా? ఓకే. ఈరోజు మీకు సర్వసభ్య సమావేశం జరిగింది కదా రిటైర్ ఎంప్లాయీస్. సో ఇప్పుడు మీరు మహిళ, ఇప్పుడు ఇక్కడ మీకు ఇప్పుడు 200లో ఎంతమంది ఉంటారు మహిళలు సుమారుగా?
7 మెంబర్స్ ఉన్నారు.
ఓకే, 7 మెంబర్స్ ఉన్నారు. ఏమన్నా సమస్యలు, మహిళా సమస్యలు ఏమన్నా వచ్చినాయా?
మేము విస్తరాకులు షార్టేజ్ ఎందుకు చేశారా? 60 భోజనాలు చెబితే.
ఏం లేవు.
50 చెప్తే
ఫైనాన్స్ కూడా అన్ని బాగానే ఉన్నాయండి.
ఓకే అండి, ఓకే ఓకే
సహాయ కార్యదర్శిగా ఇచ్చారు నాకు.
సర్వసభ్య సమావేశం.
ఓకే. సర్వసభ్య సమావేశం, retire employees and pension holders kalluru మండల సార్, kalluru మండలేనా?
అలాగే next kalluru మండలం శాఖ, మండలం శాఖ kalluru DL pending ఉన్నాయి.
okay.
అందులో ఒక డిఏ ఇచ్చారు.
ఓకే.
ఉద్యోగస్తులు దాచుకున్నటువంటి కమ్యూటేషన్ సివిపి కానీ, లేకపోతే ఏపీజీఎల్ఐ అమౌంట్ కానీ,
రావాలి.
ఎర్న్ లీవ్ కానీ తదితర అంశ మెడికల్ రీయింబర్స్ బిల్లులు కానీ ఏమి కూడా ఇవ్వకుండా దాచారు.
ఎలక్షన్ జరిగాయి ఈరోజు. సో ఈ ఎలక్షన్లో అధ్యక్షులుగా వేల్పుల కృష్ణయ్య గారు రిటైర్డ్ టీచర్ ఎలక్ట్ అయ్యారు. సో వాళ్ళ మీటింగ్ జరిగింది, చాలామంది విశ్రాంత ఎంప్లాయీస్ వచ్చారు. సో ఇక్కడ ఇలా సమస్యలు ఏంటి, అసలు ఎలక్షన్ ఎలా జరిగింది అండ్ గవర్నమెంట్కి ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తున్నారా, ఒకసారి మనం మాట్లాడే
ఉన్నటువంటి 5 డిఎల్ని మాకు సత్వరమే శాంక్షన్ చేయాలని, అదేవిధంగా పిఆర్సీని కూడా విడుదల చేయాలని చెప్పని భావిస్తూ ఉన్నా. ఇంకా తదుపరి జరగబోయేటువంటి ఎలాంటి ఉద్యమాలకైనా వెనకంజ వేయకుండా ముందుండి నిర్వహిస్తానని చెప్పని నా వంతుగా మీకు తెలియజేస్తూ ఉన్నా.
సో మనకి ఇప్పుడు ఎంతమంది మీ టీంలో ఇప్పుడు ఈ సభ్యత్వం మన మండలంలో ఎంతమందికి ఉంది సార్?
218 మంది సభ్యులు ఉన్నాం.
మన ఇప్పుడు రిటైర్ ఎంప్లాయీస్ అంతా ఒక యూనియన్ ఏర్పడి ఉన్నారు కదా సార్, అండ్ మీ సమస్యలు కూడా గవర్నమెంట్ దృష్టి తీసుకుపోతున్నారు. సో మీరు రిటైర్ అయిన తర్వాత మరి సమాజంలో మీ వంతు పాత్ర ఏమైనా పోషిస్తున్నారా, ఏ విధంగా ఏంటి?
ఈ కంటి వెలుగు ప్రోగ్రాంలో ప్రధానంగా ఉద్యోగులకే కాకుండా బయట ఉన్నటువంటి వారికి కూడా ఈ కంటి చూపు రావడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
కూడా క్యాష్లెస్ ఫెసిలిటీస్ ఉన్నాయి సార్. ఈ అవకాశాన్ని మీరు మీ ఫ్యామిలీ వారు అందరూ వినియోగించుకోవాలి.
అలాగే ఇంకా వైద్య శిబిరాలు కానివ్వండి, ఇంకా గ్రామీణ ప్రాంతాల్లోనైతే పశు వైద్య శిబిరాలను కూడా మరి నిర్వహించడానికి కృషి చేస్తూ ఉన్నాం. అలాంటివన్నీ కూడా మేము స్వీకరించి సమాజానికి ఉపయోగపడేటువంటి ఏ పనిలోనైనా మా సీనియర్ సిటిజన్స్ ముందుండి మరి అరమరికలు లేని సమాజాన్ని నిర్మించడం కోసం కృషి చేస్తామని చెప్పని హామీ ఇస్తున్నా.
Thank you, thank you sir.
ఇంకా గ్రామీణ ప్రాంతాల్లోనైతే పశు వైద్య శిబిరాలను కూడా మరి నిర్వహించడానికి కృషి చేస్తూ ఉన్నాం. అలాంటివన్నీ కూడా మేము స్వీకరించి సమాజానికి ఉపయోగపడేటువంటి ఏ పనిలోనైనా మా సీనియర్ సిటిజన్స్ ముందుండి మరి అరమరికలు లేని సమాజాన్ని నిర్మించడం కోసం కృషి చేస్తామని చెప్పని హామీ ఇస్తున్నా.
Thank you.
తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.